ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో విశాఖలో రిషికొండపై నిర్మించిన విశాలమైన భవనాలపై జాతీయ స్థాయిలో చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఆ పార్టీ వ్యూహాత్మకంగా టీడీపీని టార్గెట్ చేసేందుకు ప్రజావేదికను తెరపైకి తెచ్చింది. రెండు వేల పదిహేను నుండి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదుల స్వీకరణ కోసం నిర్మించి వాడిన ప్రజావేదిక కోసం పెట్టిన ఖర్చుతో పోలిస్తే రిషికొండ నిర్మాణాల కోసం తక్కువ ఖర్చు పెట్టామంటూ వైసీపీ కౌంటర్ ఇస్తుంది. దీనిపై ఇవాళ ఏపీ ప్రభుత్వం స్పందించింది. అమరావతిలో ప్రజావేదిక నిర్మాణం కోసం అప్పట్లో టీడీపీ ప్రభుత్వం తొమ్మిది వందల కోట్లు ఖర్చు చేసిందంటూ వైసీపీ ఛానల్లో సాక్షిలో జరిగిన చర్చలో పేర్కొనడానికి తప్పుబడుతూ ఏపీ ప్రభుత్వం ఇవాళ ఫ్యాక్ట్ చెక్ విడుదల చేసింది. ఇందులో ప్రజావేదిక అయిన ఖర్చు తొమ్మిది వందల కోట్లు కాదని కేవలం తొంభై లక్షలు మాత్రమేనని తేల్చి చెప్పేసింది. ఇందుకు సంబంధించి అప్పట్లో ప్రభుత్వం విడుదల చేసిన జీవోను సైతం జత చేసింది. తద్వారా తొమ్మిది వందల కోట్ల ప్రచారం ఒట్టిదేనని ప్రభుత్వం స్పష్టత ఇచ్చేసింది. ప్రజావేదిక నిర్మాణానికి అయిన ఖర్చు కేవలం తొంభై లక్షలు. రెండు వేల పదిహేడవ సంవత్సరంలో ఏప్రిల్ నాలుగున జారీ అయిన జీవో ప్రకారం ఆర్ఎంబి డిపార్ట్మెంట్ నుంచి ప్రజావేదిక నిర్మాణానికి తొంభై లక్షల రూపాయలు నిధులు జారీ అయ్యాయి. ఆ నిధులు కేవలం నిర్మాణానికి ఉపయోగించారు. ప్రజావేదిక వద్ద పోలీస్ సెక్యూరిటీ అవుట్ పోస్టులు, పార్కింగ్ స్థలం ఏర్పాటు వంటి వాటికి కలిపి కోటి తొంభై లక్షల ఖర్చు అయ్యాయి. ప్రజావేదిక నిర్మాణానికి తొమ్మిది వందల కోట్లు ఖర్చు అనేది పూర్తిగా అవాస్తవం అని ఏపీ ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ లో పేర్కొంది.